అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు గురువారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు సరోజినీ నాయుడు జన్మదినోత్సవం మరియు ప్రపంచ రేడియో దినోత్సవం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలు. తిథి బహుళ పాడ్యమి, రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. తదుపరి విధియ. నక్షత్రం మకా నక్షత్రం, రాత్రి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి పుబ్బా నక్షత్రం. యోగం శోభ ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తదుపరి అతిగండ. కరణం బాలవ ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. తదుపరి తైతుల. శుభ సమయములు సాయంత్రం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు. పునఃప్రారంభం తెల్లవారితే ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల లగాయతు. అమృత గడియలు రాత్రి ఆరు గంటల పదహారు నిమిషాల నుండి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.